ఏంది ఏం చేస్తాను?
ఏం చెప్తానే, ఈ బుక్కులు చూస్తాను, పొలగాళ్ళ బుక్కులు ఏదో రాతలు ఉన్నాయని చూస్తానా.
బడే అయిపోయింది, ఇంకా వాళ్ళ రాతలు చూసి ఏం చేస్తావు, చదువుని చూసి ఏం చేస్తావు? ఆ పక్కకు వారే కానీ మళ్ళీ తరగతికి పోయేటోళ్ళేనాయే. మీ చెల్లె ఇంకా పోతానంటలేదు కదా మా అవ్వగారింటి కాడ ఉండి, ఇంకెన్ని రోజులకు పోతుంది?
అయ్యో పోతుంది రాదే, వచ్చి 2 రోజులే కాబట్టి పోతుంది.
మన ఇంటికాడ ఉంటే ఓ తీరు, పుట్టింటికి వచ్చింది ఎన్ని రోజులు ఉన్నాయి ఏం కాదు. ఇక్కడ మా బాబు చేసిన ఫంక్షన్కి వచ్చి ఇన్ని రోజులు వాడు ఇక్కడనే వాడు తింటా అంటే ఎట్లుంటదయ్యా?
ఏం తింటదే ఓ బుక్కడి తిండి, మనం ఉంటలేమా? అట్లనే మా చెల్లి ఉంటుంది, మనతోనే వాటి మళ్ళీ మన ఇంటికి వస్తుంది పట్టు రాదు. ఎందుకే ఉట్టిగానే ఇదవుతావు, గట్టి గొర్రకు మా చెల్లెకి నత్తే మళ్ళీ బాధపడుతుంది.
మీ చెల్లె బాధపడుతుందని చూస్తావు కానీ మరి మా అయ్య అవ్వ బాధపడతారని చూడవా?
అరే ఏం బాధనేమో బాధ బాధ అయితే పోదాం మన ఇంటికి మనం పోదాం అందరం కలిసి.
అగో అందరం పోదామంటావు, మా బాబు చేసిన ఫంక్షన్కి బిడ్డ వచ్చి 4 రోజులు ఉండకపోతే బాధపడడా? పొలగాళ్ళకి ఇప్పుడు సెలవులేనాయే, పోయి ఏం చేస్తాం?
అరే మా చెల్లె పిల్లలకు కూడా మరి సెలవేనా, అందుకని ఉంటుంది. ఏంగా తీయవే, మా చెల్లి ఒకతుంటే ఏమైంది, తప్పైందా?
పాప మా అన్నయ్య ఎట్లా వండుకొని తింటాడు, నువ్వు చెప్తే పోతుంది పోనీ.
అరే రామా, నీతో ఏం లొల్లే, నీ ఏందో ఏమో. ఇక్కడ కూడా అత్తగారింటికాడ కూడా సక్కగా ఉండనీయవు, అక్కడ సక్కగా ఉండనీయవు. మా చెల్లి ఉంటే తప్పచ్చిందన్న పడితివి. తాపు కూడా ఏదో ఒక లొల్లి ఏదో ఒక లొల్లి పుట్టించుకుంటావు నువ్వు.
ఏం చెప్తాడో ఏమో, ఏదో ఒకటి చెప్పి ఆమెను పంపించిందే కావాలి. ఆ ముండు చేయబట్టి మా అవ్వ ఎప్పటికి నా మీద చిరాకు పడుతుంది. మీ ఆడబిడ్డే ఉన్నది, ఆ పిల్లలు అబ్బా అంగడంగడ ఆగమాగం చేస్తాండ్రు, ఎప్పటికి వండు నా వంత అవుతుంది, వండవే బుజ్జి అని అంటాంది. ఈమె లేకపోతే మంచిగా మా అవ్వ వండి పెట్టింది, నేను తినుకుంటా కూర్చునుకుంటూ ఉండవచ్చు.
ఏందన్నా వదినేమో ముచ్చట పెడతాంది.
ఏం ముచ్చట రా, అదేమో ముచ్చట పెడుతుంది కానీ ఎప్పుడు పోదాం రా ఇంటికి, ఎప్పుడు పోదాం?
మీ ఇష్టమన్నా, మీరు ఎప్పుడంటే అప్పుడే పోదాము.
మరి మాకు 2 రోజులు పట్టేట్టున్నది, నువ్వు పోతావారా? మరి బావ కూడా బాధపడతాను కావచ్చు వండి పెట్టేవాళ్ళు లేక, పోతావా?
అబ్బో ఎక్కడన్నా పోను, ఆయన జరిగింది మర్చిపోతాడా? నేను ఇంటికి పోతే మళ్ళీ లొల్లి పెడతాడు, ఓ నెల రోజులు ఉన్నాక పోతా.
అగో ఏం జరిగిందిరా, ఇక్కడేం జరిగింది? నేనేమన్నా లొల్లి చేసినా లేకుంటే మా అత్తమ్మ లొల్లి చేసినా? ఏమైందిరా?
అయ్యో మర్చిపోయినవానే?
మర్చిపోడేందిరా, నాకు ఏది కూడా గుర్తులేదా? ఏంది ఏం జరిగింది అసలు? నేను ఏమైనా లొల్లి పెట్టినా, ఏమన్నా తాగి లొల్లి పెట్టినా, ఏమన్నా కథనా? నేను తాగేటోనే కాదా?
షెల్లేరా బావారా, మా మావ ఫంక్షన్ చేస్తాడు, మా బావ ఫంక్షన్ చేస్తాడు అని తీసుకత్తివి. బంతిలో కూసుండి అందరినీ తినమంటా అంటే వద్దు బావ బంతిలో కూసుంది తినుడు, మనం ఇద్దరం పక్కకు పోయి తిందాము అని అంటివి. సపరేట్గా మన కోసం మటన్ తీసి పెడతారని. లాస్ట్ కత్తే మటన్ లేకపోయే మటన్ అయిపోయిందని పప్పుచారు పోసి పెడతిరి బావకు నీకు. ఎట్లుంటదన్నా, ఇంటికి పోతే ఈపు వలగదంటాడు నన్ను.
అయ్యో లేదు కాబట్టి పిలిచిన దానికన్నా నలుగురు ఎక్కువ వచ్చినట్టున్నారు కదా, అయిపోయింది మటను, దానికి ఎవరు ఏం చేస్తారా?
ఎవలేం చెయ్యరు కానీ బావమరిది గంతగనం పిలిచిండని అక్కడి నుంచి బస్ కిరాయి పెట్టుకొని బావ ఇక్కడికి వస్తే ఒక్క ముక్క కూడా వల్లేదని ఇంటికి పోయినాక నన్ను జుట్టు పట్టుకుంది అంటాడు. పోయిన సంవత్సరమే అట్లదంతే జుట్టు మొత్తం ఊడిపోయి ఇగో ఇప్పుడిప్పుడే కొత్తగా వస్తుంది మళ్ళా.
అవును నిజమే, బావదేం తప్పులేదు కానీ అసలు మా మామ కరెక్ట్ మందిని పిలవద్దా? మరి పిలిచిన లెక్క కరెక్ట్ ఉండద్దా? మామ, ఓ మామ.
అల్లుడు నేను ఇక్కడనే ఉన్నా, ఇంట్లో ఉడకపోతుందని చెట్టు నీడ కూర్చున్నా.
ఇక్కడనే ఉన్నావా మామ? నువ్వు ఇంట్లో ఉన్నావు అనుకొని పోతానా, ఉడకపోతలే కూర్చున్నావు అనుకొని మంచిగా చేసేదంత చేసి చల్లగా చెట్టు కింద కూర్చున్నావా? నీ కథ ఏంది మామ? మాకు ఎందుకు ఇట్లా లొల్లు పుట్టిస్తాను? మా చెల్లె బతికి ఇట్లా ఎందుకు ఆగం చేస్తాను చెప్పు. అగో మా బావ కొట్ట కొట్టొస్తాడట, ఇప్పుడు కొడతాడు కావచ్చు అని భయపడతాంది, ఇక్కడనే ఉంటుంది. ఎట్లా మామ, ఇంకా మటన్ తెచ్చుకునే దగ్గర రేవు ఉండదా? ఏంది మామ, ఏంది ఏంది నీ కథ?
నేనేం చేసిన అల్లుడు, నేనేమన్నా?
నేనేమన్నా అంటారా మామ? ఇంకా మా బావకు ముక్క రాలేదని ఇంటికి పోతే మా చెల్లెని కొడతారని మా చెల్లె బాధపడుకుంటే ఇక్కడ కూర్చుంటుంది, ఇక్కడనే ఉంటుంది. ఎట్లా మా ఇట్లా పోయిన సంవత్సరం ఒకసారి గిట్లనే ఏ దుర్గమ్మ చేస్తే అత్తే మొత్తం ముక్కలు మీరే తిన్నారు, నాకు రాలే మా బావకు రాలే, ఇప్పుడు కూడా నాకు రాలే మా బావకు రాలే. ఎట్లా మామ మా బావ బావ అని వెళ్తే అట్లా చేస్తే ఎట్లా మామ? ముక్కలు పెట్టకుండా కొడతారని భయం, మా చెల్లెకి భయం అవుతుంది. మొన్న మొన్న రానంటే అయ్యో రా బావ ఈసారి తప్పకుండా పూలు బొక్క వేపిస్తా ముక్కలు వేపిస్తా అని చెప్పి రప్పిస్తే మొత్తం ఆ గంజులు ఉంచలే గింజలు ఉంచలే ఏది లేదు, అంతా ఊరుసుకొని తిన్నారు.
తిన్నారంటే నేను తిన్నానా? నాకు కూడా లేకుంటే తిన్నారు
మరి అట్లాంటప్పుడు ఇంత ఎక్కువ తెచ్చుకోవాలి కదా. పోయినసరే గిట్ల అయిందని చెప్పి ఈసారి 2 మేకలు కోయాలని చెప్పిన చెప్తే ఒక మేకే చాలు ఒక మేకే చాలు అని అన్నారు. అట్లాంటి పద్ధతేనా మరి?
అనుకున్నాం, ఒక్క మేక చాలుతుందని అనుకున్నాం, చాలలే. మరి నేనేం చేయాలి?
అట్లెట్లా అనుకుంటాను మా, పోయిన సంవత్సరం చాలనప్పుడు ఈ సంవత్సరం చూసుకోవాలి కదా. ఇంకా సంవత్సరం సంవత్సరానికి మంది పెరుక్కుంటూ పోతారు కానీ తగ్గుతారా మామ? ఎట్లా అనుకున్నావు మామ, ఏ పద్ధతిలో అనుకున్నావు?
అవును మామయ్య, నాకు ముక్కల పొంటంతా సూపే పడ్డది, ఏం తిన్నట్టే కాలే.
ఏంది బుజ్జి, నీకు ముక్కల పంట అంతా సూపే పడ్డదా? నా పక్కకు కూర్చొని గంట మీద గంటే గంట మీద గంటే 2 బకెట్ల కూర తెచ్చాడ పెడతా అంటే ఒకటే వేసుకున్నాడు ఒకటే తినుడు ఒకటే వేసుకున్నాడు ఒకటే తినుడు. ఇంకా ముక్కల పంటి పులుసే పడ్డది తిన్నే తిన్నే నేను అంటానవా?
షీ, ఈ తిండి మీద ఏడ్చేటోళ్ళని మిమ్మల్నే చూసిన, అందుకే దిష్టి తాకి ఒకటే గడుపునొచ్చుడు రాత్రంతా.
అగ చూసిన వాళ్ళుడు ఉన్న ముక్కలన్నీ మీ చెల్లె తిన్నది, మీ బాకేమేమన్నా వాళ్ళుడు?
అంటే మా చెల్లె తింటే మా బావకి ఏరా మామ?
అంత తిన్నాక ఎట్లెత్తారు, ఎడికెళ్ళెత్తారు?
కూర అయిన వాళ్ళు ఫంక్షన్కి ఎందుకు పిలిచిల్లు మామ? మరి ఫంక్షన్ ఫంక్షన్ చేస్తారని అది చేస్తారా ఇది చేస్తారని ఎందుకు పిలిచిల్లు? అట్లాంటి వాళ్ళు సపరేట్ కూకోవాలి, మీరే తినాలి, మీరే నలుగురు కూర్చుండి, మీరే ఇద్దరా ముగ్గురా నలుగురా ఎంతమందో కూర్చుండి వాళ్ళే తినాలి. ఎందుకు మామ మమ్మల్ని అందరూ పిలిచి బదనాం చేసుడు? మా చెల్లెకో లొల్లు ఉన్నది, మా బావ ఏమంటాడు అని ఎందుకు మామ మా ఎంబడి మా ఎంబడి రా రా అని పిలుస్తారు, పిలిచిన తర్వాత మళ్ళీ ఇట్లా చేస్తారు, చేసుడు మీకు న్యాయం అనిపిస్తుందా? ఎంత బాధ. నాకు పెట్టకున్నా మంచిదే, నాకు పెట్టకుంటే ఏదో సపరేట్గా పోతా కానీ మా చెల్లెకి ఎట్లుంటుంది? మా బావ కొడతారట, ఇంకా ఇంకా ఊరంతా చెప్పుకుంటా పోతే ఇంకెట్లుంటుంది, ఏం కథ? మా బావ అందరికి ఊళ్ళో పొడి తిరిగేటోడు.
అయినా మీ బావ కొట్టకుంటూకుంటాడా? అన్ని ఏ ఫంక్షన్ పోయినా గంజు కాడ కూర్చుండి అంత మొత్తం తోడుకొని తిన్నాక ఎక్కడుంటుంది అది?
ఏ అయినా మీకు రేవులు ఎత్తావులేదు మా, రేవు లేని వాళ్ళు ఎందుకు పిలిచినట్టు మామ నాకు అర్థం కాదు.
మేమెక్కడ పిలిచిన అల్లుడు, నువ్వు పిలిచినావా అల్లుడు వాళ్ళ చెల్లెను?
నేను వాళ్ళ చెల్లెని ఎక్కడ పిలిచిందే? నేను అల్లున్నే పిలవలే, బుజ్జిని ఒక్కదాన్నే రమ్మన్నా.
ఇదేంది మామ, ఇదేం లొల్లి? బుజ్జి కావాలి కానీ అల్లుడు వద్దా? బుజ్జి ఒక్కతే చాలా.
అంటే మామన్న మేము చేసుకుందామనే బుజ్జి ఒక్కదాన్ని పిలుచుకున్నాము. బుజ్జి ఒక్కదాన్ని పిలుచుకుంటే మీరందరూ వస్తారు, మాకే వరకు మీకు అందరని మిమ్మల్ని పిలవలేదు.
అంటే మమ్మల్ని పిలవలేదానే అన్నా? పిలువని పేరంటానికి రప్పించి నన్ను తిట్టిపిస్తానవానే?
వీళ్ళు నన్ను కూడా పిలవలేదు చెల్లె. ఇక వర్షి పిలిస్తే నేను వచ్చిన అట్లనే అయ్యో మిమ్మల్ని కూడా పిలిస్తే అయిపోతే కానీ నేను పిలిచిన గట్లా. వర్షి వర్షి గిట్ల గిట్ల ఎందుకు చేసామే, మమ్మల్ని పిలిచి ఉట్టిగా తిట్టిపిస్తా, రావే ఇటు రావే ఇటు రా బయటికి రా.
మిమ్మల్ని నేనెందుకు పిలిచినా? మా అవ్వలు దేవుని చేస్తారట, 4 రోజులు పోతాను అని మీకు చెప్పిన. మీకు చెప్పిన వాళ్ళే నువ్వు మీ చెల్లెకి ఫోన్ చేసుకొని వాళ్ళని కూడా రమ్మన్నావు. అదాల నా తప్పున్నదా?
అంటే ఇప్పుడు మేము వచ్చినందుకు నాది మా చెల్లెది మా బావ తప్పనే ఏమన్నట్టే నీ ముచ్చట నాకు అర్థమే అవుతలేదు.
ఏమో ఇక అది మీకే ఎరక, నా మీద వేసి ఉత్తగా మామతో తిట్టిపియకు.
అంటే వదన కూడా రమ్మనలేదానే మమ్మల్ని? ఎందుకు పిలిచినవే మరి? రాళ్ళి రాళ్ళి మా అత్త మామ రమ్మంటాళ్ళు బాధపడతారని చెప్పినావు కాదే.
ఏమోరా చెల్లె, రాకుంటే బాధపడతారు అనుకున్నా, అత్తే బాధపడతారని నాకేమెరక. ఏందత్త ఇది, ఏమో పో.
అయినా అల్లుడు మేకను మాట్లాడేకాడికి నువ్వు కూడా వత్తివి కదా, నువ్వు పెద్ద మేకను తీసుకోవాలి, ఇంకా 2 కిలో ఎక్కువ తీసుకోవాలి అని అనవా?
ఎక్కడంటాడే అప్పుడు ఆడు అన్నీ అయిపోయినాక తప్పుదిద్దాం మన ముఖాన్ని తప్పుదిద్దాం అని ఇప్పుడు అంటాడు.
గట్లెందుకంటారు అత్త గట్లా ఉట్టిన నా మనిషిలా కొడతావు. మా బావ కూడా మా చెల్లెలాగా ఎక్కువ తినగలడు అని చెప్పి ఇక మా బావని తీసుకొని పక్కకు ఉంచిన. ఎందుకంటే 4 బకెట్లు తిన్నా, ఒక్కొక్క ఫంక్షన్లో 4 బకెట్లు తిన్నాడు మీ బావ, 4 బకెట్లు తిన్నాడు అని చెప్పి అందరూ ఓ పొలు పొలు తిట్టుడు పెట్టిళ్ళు. అందుకనే మళ్ళీ ఇక్కడ తింటే అందరికి ఉంటుందో ఉండదో అని చెప్పి నేను పక్కకు ఉంచిన. అయినా కానీ మరి నాకు ఉంచలే మీరు. అల్లునికి పాప అల్లునికి ఇంత తిప్పలు పడతాడు, మరి అల్లునికి ఉంచాలి అని చెప్పి ఇంత రేవు లేదు తావులేదు. ఒక్కొక్క అల్లుడిని ఎట్లా చూసుకుంటారు అత్త మామ ఎట్లా చూసుకుంటారు? అల్లునికి ఈ మటన్ ఉంచాలి, ఆ చికెన్ బొక్క లివర్ బొక్క అది ఇది లివర్ బొక్క చికెన్ బొక్క అని ఉంచుతారు. మీరేమన్నా ఉంచుతారా? అత్త మామకి అసలు ఏం లేదు, అల్లుని అరుచుకునేది లేదు, అల్లుని చెల్లెని అరుచుకునేది లేదు. మా బావ వీక్తే వీకెట్ పోతే వేయండు, మరి మమ్మల్ని అరుచుకోవాలి కదా, వాళ్ళ చెల్లి ఉన్నది, మరి తర్వాత రోజన్నా మరి చికెన్ మటన్ అరుచుకుందాము, అయ్యో మందులు అరుచుకోలేకపోయినాము మరి పోనీ ఏం లేదు, దుర్గమ్మకు లేకపోతే పోషమ్మకు, పోషమ్మకు లేకపోతే మైసమ్మకి ఏదో ఒక దేవత పేరు చెప్పి ఓ 4 గొయ్యాలి తేవాలి పెట్టాలి. అబ్బా ఇప్పుడు 3 రోజులు చూస్తాను, అబ్బా ఒకటే చూసుడు పిట్టకెదిరినట్టు. మీరు ఒక రోజు గట్టిగా అరుచుకుంటే మేము సపరేట్గా పోదాము. ఎందుకు అత్త మామనేమో నువ్వే ఎక్కువ మాట్లాడాలి, నువ్వు వాళ్ళు తక్కువ మాట్లాడాలి, ఇది ఏంది మాట్లాడే కాడని మాట్లాడుతుందా? మీరు అనుకున్న పైసలు నేను చెప్పొస్తుందా? మీరు గీత తీసుకుందామని పోతారు. మరి గంటగా సపరేట్ ఉంటే నడిచింది, ఏం చేస్తాం? నువ్వు ఎక్కువ మాట్లాడిపోయినావు, నువ్వు అంతలో అయితే పెద్ద పక్కన మాట్లాడిపోయినావు. గిది అత్త గిది ఆ పద్ధతి ఏం పద్ధతులు? మామకు పద్ధతి లేదు, నీకు పద్ధతి లేదు పటు.
గంతగానో మాట్లాడుతున్న వాళ్ళుడు మేక పోయినప్పుడు మామను మేక పోయినప్పుడు ఎంత వెళ్తుంది అల్లుడా అని మామ అడిగినప్పుడు 15 కిలోలు వెళ్తుంది మేకకు అని అన్నమాట. మరి 15 కిలోలు పోయి కోసినాక తెచ్చి కోసినాక 10 కిలోల మటన్ వెళ్ళే 10 కిలోల మటన్ ఎవరికైనా పెట్టమంటారు, మీకేం పెట్టమంటాను?
అగో అక్కడ అమ్మటైనా చెప్పిండు, నేను చెప్పిన ఎంత వెళ్తుందా అది ఇలా మాంసం ఎంత వెళ్తుంది అంటే 15 కిలో వెళ్తుంది అన్నాడు. అదే ముచ్చట మామకు చెప్పిన. అయ్యో నాకు తెలియదు, నాకేం తెలుసు, నాకు ఏమన్నా అమ్మటో నా మారు బేరగానా లేకుంటే బేరగానా ఏమో నాకు తెలుసు నన్ను అడిగిండు అని అనడానికి. అత్త ఏదైనా మీద వేయడానికి మొత్తం ఏది బండాలు రాళ్ళ కాడ నుంచి మీద ఎత్తారు మీరు. అబ్బో మీ సంగతి నాకు తెలియదా? అబ్బో ఎప్పటి నుంచి చూస్తారా, ఇప్పటికి 10 సంవత్సరాలు చూడబట్టి మీ బిడ్డను చేసుకున్నప్పటి నుండి చూస్తారా నాకు తెలియదా మీ లొల్లి మీ పంచాయతీలు అన్నీ. అబ్బో
అయినా నువ్వే అన్నాడు కదా మామ 15 కిలోల మటన్ తీసుకుందాం మంచిగా అంటే, కాదు మామ తలకాయ వెళ్తుంది, బోట్ వెళ్తుంది, అన్న నల్లు వెళ్తుంది, మంచిగా కూర వెళ్తుంది మామ, ఇదే తీసుకుపోదామని తీసుకొచ్చినవాడు కదా.
ఆ అన్న ఇట్లా కాదాలుడు అంటే అయిపోవు కదా. నేనేమనుకున్నా అంటే తలకాయనేమో మనం మనకైతుంది, మంచిగా మటన్ ఏమో అందరు వచ్చిన వాళ్ళకి అవుతుంది, ఇక బోట్ ఏమో గుడాలకి అవుతుంది అని అటు ఇటు అనుకున్నా. నల్ల అటు ఉట్టిగానే సపరించుకుంటూ తినొస్తాను అనుకున్నా. కానీ అబ్బో గింత కదా నాకేం వెరక. ఒక్కడే కూర్చుంటే ఎవడన్నా వచ్చినోడు ఒక్కడే కూర్చుండి తలకాయ తినబట్టే, బోటి తినబట్టే, నల్ల తినబట్టే, మటన్ తినబట్టే హాని తిని బహే. ఓ అయ్యా నేను 20-50 మందికి 60 మందికి అవుతా అనుకున్న మటను వాళ్ళు 15 మందికి ఓడగొట్టి నాకెవరికా మీ వాళ్ళు గిట్ల కుంభకర్ణులని.
మా వాళ్ళు అట్లా తింటారని తెలుసా, మటనే మాట్లాడవన్నా, మటనే మాట్లాడవంటే ఓ నేను అల్లుడిని, నాకు అన్ని తెలుసు, నాకు అన్ని కిలోల కారంగా మేకలు కొన్నా తెలుసు మామ, ఇదే తీసుకుపోదాం ఇదే తీసుకుపోదాం అన్నమాట.
అల్లుడు నా మాట అయినులేదే, అక్కడ ఎవడో 15 కిలోలు వెళ్తుంది అన్నట, ఆ మాట పట్టుకొని నా మాట అయినులేదు.
నేను ఏమిలే మామా, నీ మాట ఏమిలే
ఇదే 15 కిలోలు ఉన్నది, ఇదే పట్టుకపోదామని అనలేదా?
అంటే ఉండొచ్చు అని పట్టుకపోదామన్నా, మరి అద్దనద్దా?
వద్దంటే నువ్వే తింటాను, నా మాట వినాలే మామ అంటే సప్పుడే పట్టుకొచ్చాను.
అయ్యో అన్న, మటన్ సరిపోకపోవడానికి కారణం నువ్వేనానే? బావతోని తన్నులు పడిపియడానికి నువ్వేనా కారణం?
అయినా అన్న నిన్నెందుకు కొడతాడు? నేను మటన్ వండుతా అంటే వచ్చి చెల్లె కారం మంచిగా చేసినావా, ఉప్పు తగ్గట్టు వేసినావా అని అడిగితే సైజు కూడా నాను ఒక కిలంతా మటన్ వేసి ఇచ్చిన, మంచిగా ఉంది మంచిగా ఉంది చెల్లె మంచిగా వండినావు అనుకుంటే తిన్నాడు. ఇంకెందుకు కొడతాడు నిన్ను?
గాకిలా ఆయనకేడ సరిపోతుంది వదనే, ఓ 2 కిలోలు తింటే ఆయనకు తృప్తి.
ఇంకేంద్ర చెల్లె మరి ఆయన కిలో తిన్నట్టు కాదు, 3 కిలోలు తిన్నట్టు.
గట్లెట్లన్నా మళ్ళేడ తిన్నాడు?
గట్టెట్లా తిన్నాడంటే అందరు బంగ్లా మీద కూర్చుంటే కళ్ళు తాగుతారు, కళ్ళు తాగుతా అంటే అయ్యో మరి అందరు కూర్చుండి తాగబట్టే అని చెప్పి 2 కిలోల మటన్ అక్కడ దాకా పట్టుకపోయారు బంగ్లా మీదకి. పట్టుకపోయే వరకే అందరూ వెళ్ళిపోయారు, కింద అన్నం తినడానికి వచ్చిళ్ళు. బావ ఒక్కడే ఉన్నాడు. ఉన్న వల్ల 2 కిలోల బకెట్ అక్కడే పెట్టినా, ఇక్కడే ఉంచు బామ్మారిది, ఇక్కడనే ఉంచు, నేను కమ్మ తింటా అని కూర్చున్నాడు. అంతా నవలి మింగేయండి మొత్తం బొక్కల కానుంచి. ఇంకేమున్నదిరా, 3 కిలోల మటన్ తిన్నాడు, ఇంకా నిన్నెందుకు కొడతాడు తీ.
అవునా, ఆయన పోకుండా పోకుండా మూతి తిప్పుకుండా పోతాడు, మరి మటన్ గిట్లా పెట్టలేదు కావచ్చు, తినలే కావచ్చు అని నేను అనుకుంటానా? గట్లనా అయితే సరే, అయినందుకు మేమెందుకుంటాం ఇక్కడ, ఇంకా పోతాం మేము. కొడతాడు అనుకోని నేను ఇక్కడ ఉంటానా? నాకేం పని ఇక్కడ ఉండడానికి మీ అత్తగారింట్లో? పోతానే అన్నా ఇక.
పోరా చెల్లె, అరే మూతి తిప్పుకుంటా కాదు, మూతి తుడుచుకుంటా పోయింటి అప్పుడు ఇరగ తిని ఇరగ తాగి.
ఒక్కొక్కరు 3-4 కిలోలు తిని ఇంకా తక్కువ పడ్డదని ఇంకా లొల్లి చెప్తాను. చెయ్యి.
అయ్యో వాళ్ళు తినచ్చు బావా, మీరు మేమే తినలే.
తెచ్చిన మీ మామ నీకే అందలే, అందరం మంచిగా తిన్నాం.
పోతానే వదినే, పోతాను అత్తమ్మ, పోతానే అన్నా, ఇక పోయేస్తా నేను.
ఆ పోయిరా, బాయ్ బాయ్ ఆడపడుసు.
బాయ్ బాయ్ వదినే.
ఇక అవ్వా, నేను ఈ కాడ నుంచి ఏ పని చెయ్య, మంచిగా 4 రోజులు వండి పెడతాట కూర్చొని ఇంటిగా.
తిందు పాపిడ్డ, నీ ఆడబిడ్డ మీ అందరు ఉంటే వాళ్ళు చేసి పెట్టినా చేస్తుంది, నీ ఒక్కదాన్ని చేసి పెట్టినా తిందు పాపిడ్డ.
మా మామూలు దేవుని చెత్తాలని మా చెల్లెను బావని వెళ్తే ఇద్దరు పోతులు 5 కిలోల మటన్ తిన్నారట. అబ్బో ఇట్లా పిలుచుడు కట్టమే, ఎప్పుడు విలువద్దిగా మా చెల్లెని బావని. ఒక్క ముక్క కూడా వాసన చూడలే. అయ్యో దేవుడా, ఇంటి అల్లుడు అయి ఉండి నేను తినలే, మా బావ మా ఇంటి అల్లుడు అయి ఉండి ఇక్కడ వచ్చి తిన్నాడు. ఏంద్రో లొల్లు.